ఇటీవల మన శంకర వరప్రసాద్ గారు తో బ్లాక్బస్టర్ హిట్ అందుకున్న మెగాస్టార్ చిరంజీవి ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ విజయంతో ఆయన తదుపరి చిత్రం విశ్వంభర పై అంచనాలు భారీగా పెరిగాయి. వశిష్ఠ దర్శకత్వంలో యూవీ క్రియేషన్స్ నిర్మించిన ఈ సోషియో ఫాంటసీ మూవీ షూటింగ్ పూర్తయినా విఎఫ్ఎక్స్ కారణంగా ఆలస్యమైంది. ఇటీవల చిరంజీవి మాట్లాడుతూ జూన్ లేదా జూలైలో, ముఖ్యంగా జూలై తొమ్మిది లేదా పదిన సినిమా విడుదలయ్యే అవకాశముందని చెప్పడంతో మెగా ఫ్యాన్స్ ఖుషీ అవుతున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా వస్తుందంటే థియేటర్లలో పండగ వాతావరణం కనిపిస్తుంది. నాలుగు దశాబ్దాలుగా ప్రేక్షకుల్ని అలరిస్తూ వస్తోన్న చిరంజీవి తాజాగా సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ గారు చిత్రంతో ఇండస్ట్రీ హిట్టు కొట్టి తన సత్తా ఇంకా తగ్గలేదని నిరూపించారు. రూ పాయింట్ మూడు ఐదు సున్నా కోట్లకు పైగా కలెక్షన్లు సాధించిన ఆ చిత్రం రీజనల్ లాంగ్వేజ్లో అత్యధిక కలెక్షన్లు సాధించిన భారతీయ చిత్రంగా రికార్డులకెక్కింది. ఆచార్య, భోళా శంకర్ చిత్రాలు ఫ్లాప్లతో సతమతమైన చిరంజీవి ఈ చిత్రంతో మెగా కమ్ బ్యాక్ ఇచ్చి ఇప్పటికీ ఎప్పటికీ తానే టాలీవుడ్ రారాజునని నిరూపించుకున్నారు. ఈ ఊపులోనే ఆయన నటిస్తోన్న సోషియో ఫాంటసీ చిత్రం విశ్వంభర ఫై ప్రేక్షకుల్లో అంచనాలు పెరిగిపోయాయి. సుమారు రెండేళ్లుగా సెట్స్ మీదున్న ఈ చిత్రం ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అభిమానులు మాత్రమే కాదు, ట్రేడ్ వర్గాల్లోనూ ఆసక్తి భారీగా పెరిగింది. బింబిసార వంటి చిత్రంతో ప్రేక్షకుల్ని మెప్పించిన దర్శకుడు వశిష్ఠ తెరకెక్కించిన ఈ సోషియో ఫాంటసీ యాక్షన్ థ్రిల్లర్ను యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తోంది. త్రిష, ఆషికా రంగనాథ్ కథానాయికలుగా నటించగా, సురభి కీలక పాత్రలో కనిపించనుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం గతేడాదే రిలీజ్ కావాల్సి ఉంది. అయితే టీజర్ చూసిన ఆడియన్స్ గ్రాఫిక్స్ మరీ నాసిరకంగా ఉన్నాయని ట్రోలింగ్ చేయడంతో మేకర్స్ సందిగ్ధంలో పడ్డారు. దీంతో సినిమా ఆలస్యమైన ఫర్లేదు గానీ క్వాలిటీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాకూడదని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే కేవలం గ్రాఫిక్స్ వర్క్ కోసమే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వరకు ఖర్చు చేసినట్లు వార్తలు వినిపించాయి. దీనిపై టీం క్లారిటీ ఇస్తూ గ్రాఫిక్స్ పనులకు ఎక్కువ సమయం పడటంతోనే ఆలస్యం జరిగిందని వెల్లడించింది. ఇటీవల చిరంజీవి కొంతమంది మీడియా మిత్రులతో జరిగిన భేటీలో విశ్వంభర రిలీజ్ డేట్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జూన్ లేదా జూలైలో సినిమా రిలీజ్ ఉండొచ్చని, ముఖ్యంగా జూలై తొమ్మిది లేదా పది తేదీల్లో థియేటర్లకు వచ్చే అవకాశముందని తెలిపారు. అయితే ఇప్పటివరకు తాను పూర్తి స్థాయి విఎఫ్ఎక్స్ను చూడలేదని, చివరి టచ్ ఇచ్చిన తర్వాతే క్లారిటీ వస్తుందని చెప్పారు.
దీంతో ఆ తేదీల్లో సినిమా రిలీజ్ అవుతుందా లేదా అని మెగా ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. దీనిపై మేకర్స్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. సినిమా గ్రాఫిక్స్ విషయానికి వస్తే విజువల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని, ఇప్పటివరకు ఇండియన్ సినిమాలో చూడని స్థాయిలో గ్రాఫిక్స్ ఉంటాయనే ప్రచారం సాగుతోంది. కొందరైతే అవతార్ రేంజ్ విజువల్స్ ఉంటాయని చెబుతూ హైప్ పెంచేస్తున్నారు. కథ పరంగా చూస్తే చందమామ కథలు గుర్తుకు వచ్చేలా ఫాంటసీ ఎలిమెంట్స్తో సినిమా రూపొందినట్టు తెలుస్తోంది. హీరో ఏడు లోకాలకు ప్రయాణించే కథాంశంతో పాటు భార్య కోసం భర్త చేసే అన్వేషణ, తండ్రి కోసం కొడుకు పడే బాధ వంటి భావోద్వేగ సన్నివేశాలు సినిమాకు ప్రధాన బలం అంటున్నారు. ఫస్ట్ హాఫ్ ఆకట్టుకునేలా ఉండగా సెకండ్ హాఫ్ వేగంగా సాగుతుందని టాక్. ముఖ్యంగా క్లైమాక్స్ మాత్రం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్తుందని, చివరి అరగంట ప్రేక్షకులను హై ఫీల్లో ఉంచుతుందని వినిపిస్తోంది. చిరంజీవి కెరీర్లోనే ఆల్టైమ్ బ్లాక్బస్టర్గా నిలిచిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రాన్ని మైమరపించేలా విశ్వంభర ఉంటుందనే టాక్ సినీ ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని కలిగిస్తోంది. మొత్తానికి మన శంకర వరప్రసాద్ గారు విజయంతో వచ్చిన పాజిటివ్ మోమెంటంతో విశ్వంభర పై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మరి ఈ అంచనాలను విశ్వంభర అందుకుంటుందా లేదా అన్నది రిలీజ్ తర్వాతే చూడాలి.